రామచంద్రమూర్తి మనస్సులో ఎప్పుడూ సీతమ్మే ఉండేది. ఎందుకని? ప్రారంభంలో దశరథ మహారాజు గారు తనకి ఆమెను ఇల్లాలిగా నిర్ణయం చేశాడని. సీతమ్మ ఎందుకు రాముణ్ణి ప్రేమించింది? అది సనాతన ధర్మంలో దాంపత్యానికి ఉన్న గొప్పతనం. కారణం లేకుండా, ఏ కారణం లేదు, నా భర్త అని ప్రేమించి. మా నాన్నగారు ఈయన్ని భర్తని చేశాడని ప్రేమించలేదు, ఆయన నా భర్త అందుకు ప్రేమించింది. నాకు ఈ మాట నేను అన్నప్పుడు దీనికి వ్యాఖ్యానం ఎలా చేయాలో నాకే అయోమయంగా ఉంది. ఎందుచేత అంటే సనాతన ధర్మానికి ఒక్కదానికే ఒక గొప్పతనం ఉంది. మీరు చూడండి, తండ్రి ఎంతో సంతోషిస్తాడు. అమ్మ నీకు మంచి సంబంధం తీసుకొచ్చానమ్మా, ఎక్కడో ఉత్తర భారతదేశంలో ఢిల్లీ పట్టణంలో చాలా పెద్ద ఉద్యోగంలో ఉన్నాడమ్మా, చాలా మంచివాడమ్మా, బాగా చదువుకున్నాడమ్మా అంటాడు. లోన్లన్నీ పెడతాడు, పెళ్లి ప్రయత్నాలన్నీ చేస్తాడు, చక్కగా సంభారాలన్నీ తీసుకొస్తాడు, ఎంతో అందంగా పెళ్లి ఆ పెళ్లి ప్రయత్నం అంతా చేస్తాడు. పెళ్లి అయిపోతుంది, అప్పగింతలు వస్తాయి, బావురుమని ఏడుస్తాడు. ఎంత మగవాడు కూడా, ఆడది ఏడుస్తుంది, కన్న తల్లి. ఇంత ఏడ్చి ఇంత బాధపడుతూ విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక ఆడపిల్లని విడిచిపెడతారు. వాళ్ళు విడిచిపెట్టుతున్నది ఆడపిల్లని, కానీ ఇంకా తన కడుపున పుట్టిన కొడుకులున్నారు, కోడళ్ళున్నారు, కూతుళ్ళున్నారు, అల్లుళ్ళున్నారు, తన భార్య తనకుంది, తన ఊళ్ళో తనున్నాడు, తన ఇంట్లో తనున్నాడు, తన వారి మధ్య తనున్నాడు. తను ఎప్పుడు కావాలంటే అప్పుడు తను కోరుకున్నది తినగలడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పడుకోగలడు. ఒక ఆడపిల్ల తన వారన్న వారెవ్వరూ లేరు, అత్తగారెవరో తెలియదు, మామగారెవరో తెలియదు, ఆడబడుచు తెలియదు, తోడికోడళ్ళు తెలియరు, ఊరు తెలియదు, భాష తెలియదు, ఒక్క వ్యక్తి పరిచయం లేరు. అసలు తన భర్త అని నిన్న రాత్రి తాళి కట్టిన వ్యక్తితో కూడా పరిచయం లేదు. కానీ ఏమి ఔదార్యం ఈ జాతిలో స్త్రీది, చిటికిన వేలు పట్టుకుని వెళ్ళిపోతుందంతే. ఎంత సంతోషంగా వెళ్ళిపోతుందో. ఏముందని వెళ్ళిపోయింది? ఎవరున్నారని వెళ్ళిపోయింది? ఎవరి నిర్ణయం అని వెళ్ళిపోయింది? నిర్ణయం అని వెళ్ళిపోలేదు. ఆయన తన భర్త, తన దైవం, ఇక తన జీవితం ఆయన చేతిలోనే తెల్లవారిపోవాలి అంతే, వెళ్ళిపోయింది. భారతీయ స్త్రీ తత్వాన్ని సీతమ్మ యందు పండించారు వాల్మీకి మహర్షి. అందుకే సీతమ్మ రాముణ్ణి ఎందుకు ప్రేమించింది అంటే కారణం లేదన్నారు. ఒక్కటే కారణం, ఆయన తన భర్త. ఆయన తన భర్త కాబట్టి ఆమెకి ప్రేమించడం వినా మరొకటి తెలియదు.
జీవితాంతం అంతే సీతమ్మకి తెలుసున్నది. అందుకే సీతమ్మ లాంటి తల్లి, సీతమ్మ లాంటి వ్యక్తి ఇక అసలు ఈ భూప్రపంచంలో ఉండదు. మా అమ్మ సీతమ్మకు సీతమ్మే సాటి. అబ్బా, ఇల్లాలుగా ఆ దాంపత్యం, ఆ పాతివ్రత్యం, ఏమి సహనం, ఏమి మర్యాద. సీతమ్మకు సీతమ్మే సాటి తప్ప సీతమ్మతో పోల్చడానికి ఎవరినీ పక్కన పెట్టడం సాధ్యం కాదు. అంత గొప్పగా ఆయనతో కలిసి వెళ్ళిపోయింది. తస్యాశ్చ భర్తాద్విగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమపి వ్యక్త ఆఖ్యాతి హృదయం హృదా. మహర్షి చెప్పినటువంటి శ్లోకం అసలు కొత్తగా పెళ్ళి అవ్వలసిన వాళ్ళు తెలుసుకుంటే ఎంత ఆనందపడతారో, జీవితం ఇలా పండాలన్నమాట అనుకుంటారు. ఆయన అంటారు, తస్యాశ్చ భర్తా ద్విగుణం హృదయే పరివర్తతే. ఆమె ఆయన హృదయమునందు స్థానము సంపాదించుకుంది. ఎలా? అనువర్తించి. అనువర్తించి అంటే ఆమె నీడ అయిపోయింది ఆయనకి. ఒక్క నాలుగు రోజులలో ఆమె తెలుసుకుంది, ఆయన అభిరుచులు ఇవి, ఆయన కోరికలు ఇలా ఉంటాయి, ఆయన నడవడి ఇలా ఉంటుంది. రాముడు పరమధర్మాత్ముడు, సూర్యోదయాత్పూర్వం లేచి స్నానం చేసి సంధ్యవారుస్తాడు. కాబట్టి అంతకన్నా ముందు నిద్ర లేవడం అలవాటు చేసేసుకుంది అంతే ఆవిడ. శ్రీకాళహస్తిలో ముందు కాళహస్తీశ్వరుడికి అభిషేకం చేయించారు, జ్ఞానప్రసూనాంబకు అభిషేకం చేయిస్తారు. ఎందుకంటే ఒక ఇల్లాలుగా ముందు తాను స్నానం చేసి భర్తకు అమర్చాలి, ఆదర్శ గృహిణిగా నిలబడుతుంది ఆ తల్లి. అలా ప్రతి చిన్న విషయంలో భర్తని అనుగమించింది ఆవిడ. అనుగమించిన కారణం చేత ఏమైపోయింది అంటే మహర్షి అన్నారు, ఆఖ్యాతి హృదయం హృదా. వాళ్ళు నోరు విప్పి మాట్లాడుకోవలసిన అవసరం వాళ్ళకి కలగలేదు. అంటే సీత తువ్వాలిస్తావా, సీత మడినీళ్లు పెడతావా, సీత అభిషేకానికి మారేడు దళాలు పెట్టావా, అలా అడగవలసిన అవసరం లేదు. రాముడే పెట్టుకుంటే ఏదైనా మర్చిపోయి మళ్ళీ లేవాలేమో, సీతమ్మ పెడితే రాముడు లేవక్కర్లేదు. అంటే ఆయన పూజ ఎలా చేసుకుంటాడో, పూజలో ఎక్కడెక్కడ ఏ సంభారాలు వాడుకుంటాడో అందులో ఒక్క సంభారం కూడా తక్కువ రాదు. పూజ ఆవిడ చేస్తుంది, ఆవిడ కాదు రాముడు చేస్తాడు. పూజ చేసేది రాముడు, పూజకు అందించేది ఏర్పాటు చేసేది సీతమ్మ. ఎవరి హృదయాన్ని బట్టి? తన హృదయాన్ని బట్టి రాముడి పూజ కాదు, రాముడి పూజని బట్టి సీతమ్మ అమరిక.
మీరు ఆ విషయం గమనించాలి. ఎంత అందమైనటువంటి ఏర్పాటులో ఆవిడ పెడుతుందంటే ఆయన ఉపచారాలు చెయ్యడానికి వీలైన రీతిలో ఆయా పదార్థములను వరుస క్రమంలో పెట్టి ఉంచేస్తుందంతే. అంటే రాముడు ఇప్పుడు ఈ అవసరంలో ఉంటాడు, ఆయన సీత అని పిలవక్కర్లేదు, ఆయన ఈ అవసరంలో ఉంటాడు, ఆవిడ తెలుసుకుంటుంది, ఆవిడ అమర్చేస్తుంది దాన్ని. ఆయన ఇప్పుడు స్నానానికి పెడతారు, ఆవిడ పంచెల చాపు అవి అక్కడ పెట్టేస్తుంది. రాముడు స్నానానికి పెడతాడు, ఆమె పావు గంట ముందే రాముడి స్నానానికి అక్కడ ఏర్పాట్లన్నీ ఉన్నాయో లేవో చూసేస్తుంది. సీత ఇక్కడ అనవలసిన అవసరం ఉండదు. ఒకవేళ అన్నీ ఆవిడ అమర్చిన, అంటే నేను లౌకికమైన ఉదాహరణకి చెప్తున్నాను, వాల్మీకి రామాయణంలో ఉంది అని కాదు, వాల్మీకి హృదయాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాను. అన్నీ అక్కడే ఉన్నా రాముడే చూసుకోలేదు అనుకోండి, సీత అన్నాడు అనుకోండి, పంచల్ చాప ఆ పక్కనే ఉంది అంటుంది ఆవిడ. వాక్యం పూర్తి చేశాడా? పంచల్ చాప ఎక్కడుంది అని అడిగాడా? స్నానం చేసి వచ్చిన ఇంత సమయం తర్వాత సీత అన్నాడంటే పంచల్ చాప కనపడలేదన్నమాట, ఆయనకి ఏదో వెతుక్కుంటున్నాడు ఖచ్చితంగా దాని గురించే, దాని గురించి కాదో అని ఆయన అన్న సందర్భం ఉండదు. ఆయన ఎప్పుడు సీత అన్న పాలక్కడే పెట్టాను అనగలదు. అంటే ఆయన అవసరాన్ని ముందు గమనించి పెడుతుంది. రాముడు కూడా అలా అయోమయంగా అక్కడే ఉన్నా మళ్ళీ సీత సీత అంటూ ఉండడు. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారనే దాని ఉద్దేశ్యం మాట్లాడుకో అక్కర్లేని పరిస్థితి వచ్చింది. ఎందుకని? ఒకళ్ళ మీద ఒకళ్ళకి కోపం వచ్చి మాట్లాడుకోక కాదు, అసలు ఒకరి హృదయాలు ఒకరికి మారిపోయి అవతల వారి అవసరాల్ని యువతల వారు తెలుసుకుంటారు. తెలుసుకుని అన్నీ జరిగిపోతుంటాయి. జరిగిపోతున్నప్పుడు వాళ్ళ హృదయాలు మాట్లాడుకుంటుంటాయి. ఎంత సంతోషపడిపోతుంటాడో రాముడు, ఎంత గొప్పగా పెట్టేసింది, అన్నీ అయిపోయాయి చక్కగాను అని. ఆమె విషయంలో ఆయన అంతే. సీతమ్మ హృదయంలో ఏముందో రాముడు అంత బాగా తెలుసుకుంటాడు. తెలుసుకుని సీత ఇలా చెయ్యి అంటాడు. అంత గొప్పగా ఒకరితో ఒకరు నోరు విప్పి మాట్లాడుకోవలసిన అవసరం ఎప్పుడో ఏదో చాలా విశేషమైనదైతే తప్ప అసలు అవసరం లేదు. ఇది మాట్లాడుకోవడానికి వాళ్ళకి సందర్భం లేక కాదు, మాట్లాడుకోలేక కాదు, మాట్లాడుకోవడానికి విముఖులై కాదు, మాట్లాడుకోవలసినంత అవసరం లేనంతగా హృదయ మార్పిడి జరిగిపోయింది. అంటే ఒకరి మనసులు ఒకరి దగ్గరికి వెళ్ళిపోయాయి. అది దాంపత్యం.
మహర్షి వాళ్ళ దాంపత్యం అంత గొప్పది అని చెప్పరు, వాళ్ళు అలా ఉంటారు అని చెప్తారు. నువ్వు అలా ఉండడానికి ప్రయత్నం చేస్తావా? చేయగలిగితే సీతారాముల్లా ఉండే ప్రయత్నం. అది భార్యాభర్తలంటే అంత అందంగా ఉంటుంది. ఎంత అందంగానో అర్థం చేసుకుని, అంత అర్థం చేసుకుని ప్రవర్తించగలిగినటువంటి ఆ స్థితి ఉన్నదే, అది చాలా చాలా గొప్ప దాంపత్యం. అసలు ముందు భర్తని అర్థం చేసుకుంటుంది. భర్తని అర్థం చేసుకుని ఆ భర్తని కమ్ముకొస్తుంది భార్య. భార్య ఆయన యందు ఉన్నటువంటి వెలితిని బయట పెట్టడానికి కాదు, ఆయన యొక్క హృదయ లాలిత్యాన్ని అర్థం చేసుకుని తను భర్తీ చేస్తుంది. అది ఆ దాంపత్యంలో ఉండేటటువంటి గొప్పతనం. అంటే నాకు ఈ మాటలు చెప్తున్నప్పుడు మీతో దీన్ని అస్తమానం ఏదో ఒక ఉదాహరణ చూపించకపోతే నేను అన్న మాటకు అర్థం ఉండదు. మీరు చూడండి, భార్యాభర్తలు ఇద్దరి మనస్సులు ఒకేలా ఉంటే అది సంభవం కాదు. ఖచ్చితంగా భార్య మనస్సు ఒకలా, భర్త మనస్సు ఒకలా ఉంటుంది. కానీ భర్త మనస్సులో ఉండేటటువంటి కించిత్ బలహీనతని ఆవిడ పట్టుకుంటుంది. పట్టుకుని దాన్ని ఆవిడ పూరణం చేస్తుంది. పూరణం చేసి ఆయన యొక్క బలహీనతని తెలుసుకుని సంతోషపడిపోతుంది. తెలుసుకుని ఇలా ఉంటారండి, కానీ ఏం చేస్తాం, నేను ఇలా సర్దుకుంటాను, ఆయన అలాగే ఉండాలండి అని మురిసిపోతుంది మళ్ళీ. అది భార్యాభర్తలంటే. అంతేకాని వెలితి ఎత్తి చూపించకూడదు. నేను మీకు ఒక లాలిత్యమైనటువంటి దంపతుల గురించి చెప్పాలి అంటే, భర్త తన కొడుకుని కూడా కొట్టడు, తన మనవణ్ణి కూడా కొట్టడు. భార్యని పిలిచి వాడిని ఒక్కటేయి అంటాడు. వాడినొక్కటెయ్యి తనేయకూడదా? తను వీడు, తను చేయడు అలాగా. ఆయన లాలిత్యం అంతే, ఆయన కొట్టలేడు. కానీ అసలు నిజానికి కొట్టలేకుండా ఎవరు ఉండాలి? ఆడది ఉండాలి. మగవాడు ఏం చేయాలి? రేయ్ అని ఇలా వేలు చూపించాలి, అవసరమైతే వీపు మీద ఒకటి వెయ్యాలి. కానీ ఆయన కొట్టడు, ఆయన వేలు చూపించడు. ఆయన హృదయం అమృత భాండం, ఆ సౌకుమార్యం అటువంటిది. అందుకని ఆవిడ్ని పిలిచి సే ఒకటి అంటాడు. ఆవిడ ఇటు నన్ను వేయమంటారేటోటి అని వేసింది. ఓ యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దగ్గర పడిపోతుంటే చాలా గొప్పగా చెప్పుకుంటుంది. ఆయన వేరండి, నన్ను వేయమంటారు అంటే అది నేరం కాదు, పొంగు. మా ఆయన హృదయం అంత సౌకుమార్యం, అంత లాలిత్యం, కొట్టలేరు కూడా. మగవాడై కొట్టలేక అది నా చేత భర్తీ చేయించేస్తారు. ఆయన నేను వేరు కాదని ఆయన నమ్మకం, అంత ప్రేమ నేనంటే. అందుకని నువ్వేయి ఒకటి అంటారు. ఆయన అలాగే ఉండాలండి అని మురిసిపోతుంది యువత. విన్నవాళ్ళు ఏదో తప్పర్థం చేసుకున్నారేమో అని ఆవిడ బెంగ. అలా ఏం వాళ్ళు తప్పర్థం చేసుకోరు, వాళ్ళది విని సీతారాములుగా చూసి మురిసిపోయారనుకుని ఆ పిచ్చి తల్లికి తెలియదు.
అది దాంపత్యం అంటే. అలా అంత సౌకుమార్యంగా భర్తీ చేసుకుని మురిసిపోగలగాలి. ఆ మురిపం ఉన్నదే దాంట్లో అవతల వారి హృదయాన్ని అర్థం చేసుకుని యువతల వాళ్ళ హృదయం దాన్ని ఎక్కడెక్కడ పూర్ణం చెయ్యాలో అక్కడ పూర్ణం చెయ్యాలి, చేసి సంతోషపో సంతోషపడిపోగలగాలి. అంతేకాని ఎప్పుడూ అవతల వాళ్ళలో ఏలో బలహీనతని చూసి ఇంటికొచ్చిన వాళ్ళందరికీ ఇది ఏం చేస్తుంటుందో తెలుసా అండి అని భార్యని పది మంది ముందు ఎగతాళి చేశాడు అనుకోండి, అంతకన్నా అసహ్యకరమైన విషయం లోకంలో ఇంకోటి ఉంటుందా? మీరు ఆలోచించండి. భార్య తన నిచ్చెలి, పరమేశ్వరుడిచ్చిన గొప్ప కానుక, తనని జీవితాంతం అనువర్తించేటటువంటి అపురూపమైన స్నేహితురాలు. ఆమెని తను కమ్ముకు రావాలి. ఆమెకి ఏదైనా బలహీనత ఉంటే తను కప్పెయ్యాలి, తన చే తన వలన ఆమె గౌరవింపబడాలి. అంతేకాని ఆమె బలహీనత పది మంది పది మంది ముందు చెప్పి ఆమె పది మంది చేత విమర్శింపబడడానికి, పది మంది చేత ఆమె హేళన చేయబడడానికి కారణమైతే ఆయన భర్తృత్వంలో అర్థం ఏముంటుంది? అది పరిణతి. అసలు ఆ పరిణతిలో ఉన్న గొప్పతనం ఎక్కడుందంటే, మీరు నా మాటని బాగా పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నేను ఒకే శ్లోకాన్ని పట్టుకుని ఎంతసేపు చెప్పగలను, కానీ ఆ సీతారాముల దాంపత్యం చెప్పకుండా ఉండలేను. ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, భార్య యొక్క బలహీనత ఏది ఉన్నదో అదే భర్త ప్రేమించడానికి ప్రబల కారణము కావాలి. భర్త బలహీనత ఏదున్నదో అదే భార్య ప్రేమించడానికి బలమైన కారణము కావాలి. ద్వేషించడానికి అది కారణం కాకూడదు. మీరు నన్ను అర్థం చేసుకోగలిగితే, వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టారు. ఓ పిల్లవాడు బలహీనుడు, ఓ కాలుకు పోలియో వచ్చింది. పిల్లలిద్దరూ పిల్లలందరిలో కన్నా ఎవరి గురించి బెంగపెట్టుకుంటారు తల్లిదండ్రులు? ఆ పోలియో వచ్చిన పిల్లాడి గురించైనా బెంగపెట్టుకుంటారు? పాపం వీడే ఏమిటో అలాగా ఉంటాడు, వీడు ఎలాగో వీడు ఎలా వృద్ధిలోకి వస్తాడో అని ఎక్కువ తల్లిదండ్రులు ప్రేమించడానికి కారణం ఏంటి? వాడికి బలహీనత ఉండడం. ఏం మీ ఇద్దరికీ కలిగిన పిల్లల్లో బలహీనుణ్ణి ప్రేమించగలిగితే నీ భార్య బలహీనతే నువ్వు ఆమెని ప్రేమించడానికి బలమైన కారణం ఎందుకు కాలేదు? చాలా అమాయకురాలు, పిచ్చిది, దానికి తెలీదు ఏం మాట్లాడాలో, అందుకని నాకు అదంటే అంత ప్రేమ అనగలిగాడు అనుకోండి భర్త, వాడు సహృదయం ఉన్నవాడు. నాకు చిరాకండి, దానికి ఎక్కడేం మాట్లాడాలో తెలియదు అన్నాడు అనుకోండి, ఇంకేం భర్తృత్వం? ఆమె బలహీనతయే నువ్వు ప్రేమించడానికి కారణం అవ్వాలి.
ఆయన బలహీనతే ఆమె ప్రేమించడానికి కారణం కావాలి. నేను కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉంటాను, ఎనభై ఏళ్ళు వచ్చేసినటువంటి భర్త, డెబ్బై ఐదేళ్ళు వచ్చేసిన భార్య ఉంటుంది. ఆవిడ ఏ ఏడున్నరో ఎంతో అయ్యేటప్పటికి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి కాస్త కాఫీ అడిగి పుచ్చుకుని ఆవిడికే అనుకుంటారు, ఏమిటో అలా అలవాటు చేసేసుకున్నారు, రెండో మాట కాఫీ తాగకపోతే ఉండలేరు, అడగరంతే అని తీసుకొచ్చి ఇస్తుంది. ఆ కాఫీ ఆయనకి అందలేదు, అడగలేకపోయాడు, తాగలేదు, ఆయన ఎక్కడ తలనొప్పి వస్తుందో, కాఫీ తాగకుండా ఉండలేరని కొట్టుకుపోతుంది ఆవిడ ప్రాణం. ఆయన ఆయన బలహీనతని కప్పిపుచ్చడానికి తన కోసం అడిగినట్టు అడిగి తెచ్చి ఆయనకి ఇస్తుంది. అది అపరిమితమైన ప్రేమ. అది.